జగిత్యాల వి జిల్లా మెట్పల్లి పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో స్వచ్ఛోత్సవం స్వచ్ఛత హీసేవ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమం నిర్వహించారు. ఆశా వర్కర్లు, పట్టణ ప్రజలు, మున్సిపల్ సిబ్బంది అవగాహన కార్యక్రమంలో పాల్గొన్నారు. పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని, చుట్టుపక్కల పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటామని, పక్కవారికి కూడా తెలియజేస్తామని, నా దేశ పరిశుభ్రత మా వంతు సహాయంగా దేశంలో ముందుకు తీసుకువెళ్తూ సహాయపడతారని కమిషనర్ మోహన్ ప్రతిజ్ఞ చేయించారు.
ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను ఈ సంకల్పం నెరవేర్చడానికి ప్రతి సంవత్సరం వంద గంటలు అనగా ప్రతి వారం రెండు గంటలు స్వచ్ఛందంగా పనిచేయడానికి కేటాయిస్తాను. నేను పరిసరాలను అపరిశుభ్రం చేయను, ఇతరులను చేయనివ్వను. పరిశుభ్రత సాధించే పనిని నేను స్వయంగా మొదలుపెట్టి నా కుటుంబం, మా వీధి, మా గ్రామం మరియు నేను పనిచేసే చోట పరిశుభ్రంగా ఉండేలా చూస్తాను. ప్రపంచంలో పరిశుభ్రంగా కనిపించే దేశాలు ఆ విధంగా ఉండడానికి ఆ దేశ ప్రజలు పరిసరాలను అపరిశుభ్రం చేయరు.